మీరు ఈ పాశుపతాలు అనేది ఒకటి, పాశుపత హోమాలు అనేది మొదలుపెట్టారు. ఏంటి ఈ పాశుపతం అంటే?
అర్జునుడు వెళ్ళి పాశుపతాస్త్రం కోసం
పెద్ద పెద్ద హోమాలు పూజలు చేస్తూ కూడా ఫలితాలు రావట్లేదు, ఇది ప్రత్యక్షంగా కూర్చొని. అలాంటిది గోత్రనామాలు ఫోన్లో చెప్తే చాలు మీకు మంచి జరుగుతుంది అని ఎలా చెప్పగలుగుతాము? దీనికి ఉన్న శాస్త్రీయమైన ఆధారం ఏంటి?
మీ ఫోన్ నెంబర్కి ఎవరైనా కాల్ చేసి మీ ఫోనే పలుకుతుందా, వేరే వాళ్ళ ఫోన్ పలుకుతుందా?
సరే, ఇప్పుడు మీరు చేపిస్తా అన్నారు వర పాశుపతం, కన్యా పాశుపతం చేపిస్తా అన్నారు. వీటి వల్ల ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అంటే వీటి వల్ల
వారికి పెళ్లి కావలసిన వారికి ఆలస్యాలు అవుతాయి. పెళ్ళి
అట్లాగే చాలామంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడిపోతుంటారు, ఆసుపత్రిలో చుట్టూ తిరుగుతుంటారు నెలల తరబడి, సంవత్సరాల తరబడి, అయినా ఫలితం ఉండదు. అలాంటి వారికి మీరు చేసే ఆరోగ్య పాశుపత ఎలాంటి ఉపశమనాన్ని ఇస్తుంది?
ఎవరికి అవగతం కాని వ్యాధుల్ని కలిగించేవాడు కేతు.
ఆ వ్యాపారంలో నష్టాలు, నష్టపోయడం, అప్పుల బాధలో కూరుకుపోయి ఎటు తేలలేని ఒక మానసిక దుస్థితిలో ఉంటారు, నైరాశ్యంలో కూరుకుపోతారు. అలాంటి వాళ్ళను మీరు చేసే ఈ ఆర్థిక పాశుపతం ఎలా బయటపడేస్తుంది?
ఆర్థిక పాశుపతం, కుబేర పాశుపతం అనేది మనకు ధనం సిద్ధించడానికి, ధనం రావటానికి.
మీరు చెప్పిన ఈ సర్వ పాశుపతాల్లో అత్యంత శక్తివంతమైనవి ఏవి?
కామనా పాశుపతం అనేది అన్ని కోరికలు తీరు.
ఏం చేయించుకుంటాంలే, అది ఎవరు చూడవచ్చారు ఏమోలే అని అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు జరిగేదంతా ఒకటే, break down maintenance and preventive maintenance అని రెండు ఉంటాయి.
Hi viewers, welcome to B S Talk Show. నేను మీ బుర్రా శ్రీనివాస్. మనకు ఈతి బాధలు సర్వసాధారణం మనిషి అయి పుట్టాక. అయితే వీటి నుంచి బయటపడడం ఎలా? ఒకవైపు పిల్లల పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతుంటాయి, ఉద్యోగాల్లో ప్రమోషన్స్, ఆర్థిక బాధలు, అనారోగ్య బాధలు, ఇలాంటి బాధలన్నిటి నుంచి విముక్తి కావాలంటే ఈ యొక్క కార్తీక మాసం ఎంత పవిత్రమైందో మీకు తెలుసు. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి పూజ కూడా సాక్షాత్తు ఆ శివుడి యొక్క కరుణకి, ఆ యొక్క శివుడి కృపకి పాత్రమయ్యేలాగా ఉంటుంది. కాబట్టి మన సుప్రసిద్ధ జ్యోతిష్యులు కశ్యప్ గారు ఉన్నారు. వారు ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు, నాలుగు మహాయాగాలు నిర్వహించబోతున్నారు. అవే సర్వ పాశుపతాలు. ఈ పాశుపతాలు పాశుపతాస్త్రాలై మీ యొక్క కష్టాల నుంచి విముక్తి కలిగించడం ఖాయం. సో మరి మీ గోత్రనామాలు చెబితే చాలు, మీ యొక్క సర్వ కష్టాల నుంచి నష్టాల నుంచి విముక్తి కలిగించే ఆ మహాయజ్ఞంలో మీరు పాలు పంచుకునేలాగా చేస్తాను అంటున్నారు కశ్యప్ గారు. మరి కశ్యప్ గారి గురించి మీకు తెలుసు, ఆయన ఎంతటి గొప్ప జ్యోతిష్యులో. వారు జ్యోతిష్య సారావళి రచించిన కళ్యాణ వర్మ గారి వంశీకులు. వారి వంశీక పరంపరగా వస్తున్న జ్యోతిష్యం వారు అద్భుతంగా ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు ఇలాంటి హోమాల ద్వారా. మరి ఈ సర్వపాశుపతాలు ఏంటి, ఇవి మన జీవితంలోంచి కష్టాలు ఎలా దూరం చేస్తాయి, మనం ఏం చేయాలి ఇందుకోసం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
Thank you.
Karthika మాస సందర్భంగా ఆ శివుడి కృప మన ప్రేక్షకులకు అందరికీ అందేలాగా మీ దీవెనలు కావాలి.
సర్వం శివమయం. శివం శంకరం. శివం శం అంటే మంచి చేసేవాడే శంకరుడు.
ఓ
అందరూ శంకర్ అని రాస్తారు, ఎస్ఏఎన్ కేఆర్ అని రాస్తారు, అది తప్పు.
అవును,
ఎస్ఏఎం శం, శంకరం రాయాలి, శంకరం కాదు.
శంకరమా? ఓ
శివం శంకరం, సర్వశుభాలు ఇచ్చేవాడే పరమేశ్వరుడు అని, అందుకే శంకరుడు అంటారు.
ఓ వా,
శంకర్ అని మన ఇంగ్లీష్లో రాస్తారు, అది కరెక్ట్ కాదు.
అది కరెక్ట్.
అందుకోసం ప్రజలకి
మన తెలుగులో కూడా శంకర్ అనే రాస్తారు కదా మనం.
శంకరం, శం, శంకరం, శంకర్, శంకర్ కరెక్టే, శంకర్ కరెక్టే.
ఇప్పుడు ఒక అబ్బాయి పేరు శంకర్ అని ఉంటే అది తప్ప?
శంకరుడు, శంకరం మన పలకాలి దాన్ని, శంకరం అని పలకాలి.
అదే శంకర్రావు కాదు, శంకర్రావు.
లోక శంకరం, శంకరం అని పలకాలన్నమాట.
ఓ చాలా
అది అది శివ శివనామానికి ఉన్న సరైన అర్థం అన్నమాట.
నాకు వావ్.
శివం శంకరం, అన్నిటినీ పాప శంకరుడు, పుణ్య పుణ్యాలను ఇచ్చేవాడు, అన్నిటినీ బాధలు నివారించేవాడు ఆయనేనమాట. ఆ రకంగా శివుడికి మనం ఏదైతే పూజలు చేసుకుంటామో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏం పూజలు చేసుకున్నా బోళా శంకరుడు అని ఆయనకి పేరు. శీఘ్రంగా ఆయన కరుణా కటాక్షాలు అందరూ పొందవచ్చు అన్నమాట.
ఓకే ఓకే,
అలాంటిది ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఇంకా ఎక్కువగా శివ ప్రీతికరమైన మాసం ఇది. అందుకోసం ఈ కార్తీక మాసంలో చేసే పూజలకి చాలా విశేషమైన ఫలితం లభిస్తూ ఉంటుంది. అందుకోసం కార్తీక మాసంలో ఎవరికి తోచినట్టు వాళ్ళు పూజలు చేసుకోవచ్చు. దాన్ని చాలా చెప్పారు దీనిలో. కార్తీక మాసంలో మనం జనరల్గా అందరూ చేసుకునేది అభిషేకాలు, దానాలు, వనభోజనాలు, ఈ దీపారాధనలు ఎక్కువ చేస్తుంటారు.
అవునండి అవును.
వీటి ఇలా ఎవరైతే వారి వారి శక్తి కొద్దీ, వారి అభిరుచుల కొద్దీ వారు చేసే పూజలు వస్తాయి. ఆ పూజలన్నీ పరమేశ్వరుడు చేరి దానివల్ల వారు కావలసిన ఫలితాలు పొందుతూ ఉంటారు.
మేము ఇవన్నీ చేస్తుంటాము, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాము. మీరు ఈ పాశుపతాలు అనేది ఒకటి, పాశుపత హోమాలు అనేది మొదలుపెట్టారు. ఏంటి ఈ పాశుపతం అంటే? మాకు ఇది వినగానే పాశుపతాస్త్రం గుర్తొస్తుంది మాకు.
పాశుపతం అనగానే పాశుపతాస్త్రంతోనే సమానం అన్నమాట.
మీరు భారతాన్ని గమనించండి. అర్జునుడు వెళ్ళి పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసి పాశుపతాస్త్రం సంపాదించుకున్నాడు.
అవును.
కానీ కురుక్షేత్ర యుద్ధంలో పాశుపతాస్త్రం ప్రయోగించలేదు.
అవునా?
మిగతా అన్ని వస్త్రాలు ప్రయోగించాడు కానీ పాశుపతాస్త్రం ప్రయోగించలేదు.
ఓకే.
ఎందుకంటే పాశుపతాస్త్రం సర్వ నివారణం. ఒక్కసారి పాశుపతం ప్రయోగిస్తే సర్వనాశనం అయిపోతారు శత్రువులు, ఇంకా శత్రు శేషం అనేది ఉండదన్నమాట.
ఓ ఓకే.
సో పాశుపతాస్త్రాన్ని ప్రయోగించే అవసరం రాకుండా కృష్ణుడు అక్కడ దాన్ని సరిదిద్ది మిగతా అస్త్రాలతోనే అన్నీ చేయించాడు తప్ప పాశుపతాస్త్రాన్ని మాత్రం ప్రయోగింప చేయలేదు.
అవునా?
పాశుపతం ప్రయోగిస్తే సర్వనాశనం, అలాగే పాశుపత హోమం చేస్తే సర్వసిద్ధి అన్నమాట.
అచ్చా. ఆ.
పాశుపత హోమాలకి అంత పవర్ ఉన్నదన్నమాట.
ఓకే ఓకే ఓకే.
అట్లా ఇప్పుడు చాలా నూట అరవై రెండు పాశుపతాలు ఉన్నాయి.
అవునా?
ఒక్కొక్క రుద్ర అనువాకంతో ఒక్కొక్కటి చేస్తారు, ఒక్కొక్క కామ్యానికి ఒక్కొక్కటి చేస్తారు, అట్లా చేయిస్తా అన్నట్టు.
ఆ.
ఈ గ్రహాల పీడలు అన్నీ తొలగించేది ఎక్కువ శివుడేనమాట. అందుకు శివుడికి మనకి ఏ రకమైన పీడలు ఉన్నాయి, ఏ రకమైన బాధలు ఉన్నాయి, అవి తొలగించడం కోసం శివుడికి ప్రత్యేకమైన పాశుపతాలు చేసుకుంటే వారికి ఫలితం తొందరగా సిద్ధిస్తుంది అన్నమాట.
ఉమ్.
ఈ ప్రకారంలో మనం సంకల్పించింది ఏమిటంటే పదకొండు రకాల పాశుపతాలు ఈ కార్తీక మాసంలో చేయిద్దామని చెప్పి నిర్ణయించుకున్నాము. నేను రెగ్యులర్గా నేను చేసే హోమాల్లో పాశుపత పాశుపత హోమాలు చేయిస్తూ ఉంటాను.
శుభం. అవును. అచ్చా, రెగ్యులర్ కూడా చేపిస్తుంటారా?
రెగ్యులర్గా నేను నాకు వచ్చిన వారికి వారి జన్మ జాతక దోషాలను బట్టి వారికి ఆ దోష నివారణకు పాశుపత హోమాలు చేయిస్తూ ఉంటాను.
ఉమ్.
అటువంటిది ఈ కార్తీక మాసంలో ఇంకా అందరికీ లభ్యం అవటానికి, ఎక్కువగా అందరికీ ఉపయోగించడానికి ఈ కార్తీక పదకొండు ఈ నాలుగు సోమవారాలను పదకొండు పాశుపతాలు చేయిద్దామని సంకల్పించాం అనమాట.
ఓకే.
అవి ఏమిటంటే ప్రతి వారికి వారి జన్మజనిత నక్షత్ర దోషాలు ఉంటాయి.
ఓకే.
ఆ నక్షత్ర దోషాలు పోవటానికి నక్షత్ర పాశుపతం.
ఓకే.
తర్వాత ఎక్కువ మందికి ఇప్పుడు కలికాలంలో ఎక్కువ ఉండేది అందరికీ ధన సమస్యలు, అందుకు ధనం సిద్ధించడానికి కుబేర పాశుపతం.
ఆ. ఓకే.
కొంతమంది రుణ బాధలతో కొట్టుమిట్టు పెడుతుంటారు, వాళ్ళకి రుణ విమోచక పాశుపతం.
ఉమ్.
ఇంకా తర్వాత పిల్ల పెళ్ళిళ్ళు పిల్లలకి పెళ్ళిళ్ళు జరగడానికి చేసుకుంటారు. అమ్మాయి అమ్మాయి పెళ్లి జరగాలంటే వరపాశుపతం, అబ్బాయికి పెళ్లి జరగాలంటే కన్యా పాశుపతం.
ఓకే.
తర్వాత వీరికి ఉద్యోగాలు కావాలంటే ఉద్యోగ పాశుపతం, వ్యాపార పాశుపతం.
ఓకే.
తర్వాత వీరికి సంతాన పాశుపతం, సంతానం లేని వారికి సంతాన సిద్ధి కోసం సంతాన పాశుపతం. తర్వాత వీటన్నిటికీ దోషాలు కలిగించే సర్పశాపాలు అని ఉంటాయి, సర్పశాప నివారణ పాశుపతం. తర్వాత కొంతమంది పితృదోషాల వల్ల సంతానం కలగరు, ఫలితాలు రావు, అందుకు వాళ్ళకి పితృదోష నివారణ పాశుపతం.
ఉమ్. ఓకే.
ఇవన్నీ కాక ఎవరి మనసులో ఏ కోరికలు ఉన్నాయో బయటికి చెప్పుకోలేని కోరికలు కూడా కొంతమందికి ఉంటాయి.
అవును.
అటువంటి అన్ని తీర్చ తీరడానికి శుభకామనా పాశుపతం అని ఇటు ఇటువంటి ఈ పదకొండు పాశుపతాలు ముఖ్యంగా మనం చేయిస్తున్నాము.
అచ్చా.
వీటికి ప్రత్యేకమైన ద్రవ్యాలు, ప్రత్యేకమైన మంత్రాలు, హవిస్సులు ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే.
ఇవి ప్రతి సోమవారం సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తుంటానికి మనం సంకల్పించాము.
రైట్.
చాలామంది పర్టికులర్ వచ్చి చేయించుకుంటుంటారు.
ఎట్లా దీనిలో పాల్గొనడం ఎట్లా?
ఉభయదాతలుగా పాల్గొదలుచుకున్న వారు మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
ఉభయదాతలు అంటే?
ఉభయదాతలు అంటే ప్రత్యక్షంగా హోమంలో కూర్చుని చేసుకుంటారు అన్నమాట.
అచ్చా, ఆహాహా.
పరోక్షంగా వీళ్ళ దగ్గరే ఉండేవాడికి మాత్రం వారు వారి గోత్రనామాలు మనకి పంపిస్తే వారి గోత్రనామాలతో ఈ పూజ చేయించి, ఇంకా వారికి ఏ రకమైన కామ్యం, ఇప్పుడు మనం చెప్పిన కోరికల్లో ఏమి కామ్యం, కొంతమంది భూమికి సంబంధించిన తగాదాలు ఉంటాయి, వారికి భూపాశుపతం, కొంతమందికి ఆరోగ్యం ఆరోగ్య పాశుపతం, కొంతమందికి ఎవరికి అవగతం కాని సమస్యలు ఉంటా ఉంటాయి, వాటికి నివారణకు ఒక పాశుపతం, ఇట్లా ఉంటాయి అన్నమాట.
ఓకే, అచ్చా, అవును అవును, ఓకే.
వీటిలో వారి కామ్యం ఏంటి, వారి బాధ ఏంటి, వారి కామ్యం ఏంటి చెప్తే దానికి పర్టికులర్గా ఆ పాశుపతం కూడా మనం చేయిస్తాం.
రైట్ గురుగారు, ఈ కాలంలో పెద్ద పెద్ద హోమాలు పూజలు చేస్తే కూడా ఫలితాలు రావట్లేదు, ఇది ప్రత్యక్షంగా కూర్చొని. అలాంటిది గోత్రనామాలు ఫోన్లో చెప్తే చాలు మీకు మంచి జరుగుతుంది అని ఎలా చెప్పగలుగుతాము? దీనికి ఉన్న శాస్త్రీయమైన ఆధారం ఏంటి?
మీ ఫోన్ నెంబర్కి ఎవరైనా కాల్ చేసి మీ ఫోనే పలుకుతుందా, వేరే వాళ్ళ ఫోన్ పలుకుతుందా?
నా ఫోనే.
అట్లా మీ గోత్రనామాలు ఎక్కడున్న మహాసంకల్పం అని ఉంటుంది. అతల వితల సుతల రసాతల అని పద్నాలుగు లోకాల్లో మనం ఎక్కడున్నాం, భూతలంలో ఎక్కడున్నాం, మేరువారి దక్షిణ దిగ్భాగం ఎక్కడున్నాం, అది మహాసంకల్పం చెప్తే, మహాసంకల్పం చెప్పినప్పుడు ఖచ్చితంగా వారికి అక్కడికి అది వస్తుంది. శ్రద్ధాభక్తి అంటారు.
అవును.
శ్రద్ధాభక్తి కావాలి. ఎంత శ్రద్ధతో మనం భగవంతుడిని అర్చించాం, ఎంత శ్రద్ధతో మనం కోరుకున్నాం అనే దాన్ని బట్టే ఫలితం ఆధారపడి ఉంటుంది. భగవంతుడి మీద శ్రద్ధ, భక్తి, అచంచలమైన భక్తి అంటారన్నమాట.
అవును.
ఆ భక్తి తప్ప తప్పనిసరిగా అందరికీ సిద్ధిస్తుంది.
ఓకే.
ఇంకా పెద్ద పెద్ద హోమాలు చేశారంటే చాలామంది అవి దిఖావా అంటారు, గొప్ప కోసం వీరికి రాజస భక్తిలోకి వస్తాను.
అచ్చచ్చ అచ్చచ్చా.
కొంతమంది నేనైనా మా రాజశ్యామల యాగం చేయించాం, రాజశ్యామలు ఒకసారి చీఫ్ మినిస్టర్ చేసింది, రెండోసారి ఎందుకు చేయలేదు?
అవును.
వారికి ఆ సిద్ధి ఎంతవరకు ఉన్నదో అంతవరకు చేస్తారు.
ఓకే.
అట్లాగే కొంతమంది తిరుపతి వెళ్ళి మేము వెంకటేశ్వరుడు వజ్రకిరీటం ఇచ్చామని చెప్పి చూసుకుంటారు, బయటకు వచ్చి రీల్స్ తీసుకుంటారు. అది రాజస భక్తిలోకి వస్తుంది. సాత్విక భక్తి, రాజస భక్తి, తామస భక్తి అని మూడు రకాలు ఉంటాయి. సాత్విక భక్తి అంటే మన శ్రద్ధాభక్తులతో మన భగవంతుడిని అర్చించడం, మన మనసుతో ఎంత ఆయన మీద లగ్నం చేసామన్నది సాత్విక భక్తి. ఇట్లాగే ఏదో గొప్ప కోసం చూపించి మేము ఇది చేసాం అది చేసాం చూపించుకోవడం అనేది రాజస భక్తిలోకి వస్తుంది. ఇక తామస భక్తి అంటే ఈ పండాల్స్ పెట్టి, డీజేలు పెట్టి, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి, విగ్రహ రకరకాల విగ్రహాలు పెట్టి చేసేది తామస భక్తిలోకి వస్తుంది అన్నమాట. వారి వారి జన్మని బట్టి వారికి ఆ భక్తి వస్తుంది. సో ఏ భక్తితో మనం భగవంతుని అర్చించామో దానికి తగిన ఫలితం భగవంతుడు.
ఈ కాలంలో విడాకులు ఎంత ఫేమస్ అయినాయో, ఈ కాలంలో ఎంత ఈజీ అయిపోయిందో, పెళ్ళి ఎంత కష్టం అవుతుంది గురుగారు. ఆడపిల్ల పెళ్ళైనా అంతే, మగపిల్లాడికి పెళ్ళైనా అంతే. సరే, ఇప్పుడు మీరు చేపిస్తా అన్నారు వర పాశుపతం, కన్యా పాశుపతం చేపిస్తా అన్నారు. వీటి వల్ల ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అంటే వీటి వల్ల
వారికి పెళ్లి కావాల్సిన వారికి ఆలస్యాలు అవుతాయి. పెళ్లి కాకపోవడానికి కారణాలు ఐదు ఆరు రకాల కారణాలు ఉంటాయి. పితృశాపం వల్ల కావట్లేదా, మాతృశాపం వల్ల కావటం లేదా, సర్పశాపాల వల్ల కావటం లేదా, అటువంటి దోషాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఆ దోషాలను చూసి ఆ దోష నివారణకు పాశుపతం చేస్తారు.
అచ్చా అచ్చా.
చాలామంది సర్పశాపాలు, పితృశాపాల వల్ల ఎక్కువ ఇటువంటి సమస్యల్లో ఉంటుంటారు.
హ్మ్. స్త్రీ శాపాలు కూడా ఉంటాయి కదా గురుగారు?
స్త్రీ శాపాలు కూడా ఉంటాయి. మెయిన్ ఈ రెండు శాపాలు ఉంటాయి.
అచ్చచ్చా!
సో ఆ రెండిటికి పాశుప సర్ప పాశుపతం అండ్ పితృశాప పాశుపతం అని రెండు రకాల పాశుపతాలు ఉంటాయి.
ఓకే. హ్మ్.
వాటికి ప్రత్యేక హవిసులు ద్రవ్యాలు వేసి అవి చేయిస్తాం అన్నమాట.
ఓకే.
అప్పుడు వారికి ఫలితం సిద్ధిస్తుంది.
అట్లాగే చాలామంది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడిపోతుంటారు. ఆసుపత్రుల చుట్టూ తిరుగుతుంటారు. నెలల తరబడి, సంవత్సరాల తరబడి, అయినా ఫలితం ఉండదు. అలాంటి వారికి మీరు చేసే ఆరోగ్య పాశుపత ఎలాంటి ఉపశమనాన్ని ఇస్తుంది వాళ్ళకి?
ఎవరికి అవగతం కాని వ్యాధుల్ని కలిగించేవాడు కేతు అని.
హ్మ్.
కేతుగ్రహ ప్రభావం వల్ల ఎవరికి ఏ రకం డాక్టర్ల దగ్గరికి వెళ్తే అన్ని టెస్టులు చేస్తారు, ఓకే ఏం పర్వాలేదు అంటారు.
అవును.
కానీ బయటకు వచ్చేసరికి వీరికి ఏమీ రాదు.
అవును.
సో అవగతం కాని వ్యాధుల్ని కలిగించేవాడు కేతు అన్నమాట.
ఓకే.
అందుకు ఆ కేతు దోష నివారణకి పాశుపతాలు ఉంటాయి.
హ్మ్.
ఆ పాశుపతం చేయిస్తే వారికి ఆరోగ్యం సిద్ధిస్తుంది.
ఓకే.
వారి జన్మజాతకం పరిశీలించి వారికి అది పీడ బాధ మారకం అనేది గమనించి దాని ప్రకారం ఆ పాశుపతం చేయిస్తే వారికి అది సిద్ధిస్తుంది.
ఆ! ఓకే. అప్పుల బాధలు, వ్యాపారంలో నష్టాలు, నష్టపోయడం, అప్పుల బాధలు కూరుకుపోయి ఎటు తేలలేని ఒక మానసిక దుస్థితిలో ఉంటారు, నైరాశ్యంలో కూరుకుపోతారు. అలాంటి వాళ్ళని మీరు చేసే ఈ ఆర్థిక పాశుపతం ఎలా బయటపడేస్తుంది?
రుణ విమోచక పాశుపతం అంటారు.
హ్మ్.
ఆర్థిక పాశుపతం, కుబేర పాశుపతం అనేది మనకి ధనం సిద్ధించడానికి, ధనం రావడానికి కుబేర పాశుపతం చేస్తాం.
అచ్చా!
అట్లా రుణ విమోచక పాశుపతం అనేది మన రుణగ్రస్తులు అయిపోయినప్పుడు ఆ రుణాల నుంచి బయటపడాలి కారణం.
హ్మ్. ఓకే.
మనుషులు రెండు గ్రహాల ప్రభావం వల్ల ఎక్కువ రుణాల్లో పడతారు అన్నమాట. మొదటిది కుజగ్రహం.
ఆ!
కుజగ్రహ ప్రభావం వల్ల ఎక్కువ మంది రుణాల్లో పడతారు.
హ్మ్.
రెండోది శనిగ్రహం అన్నమాట.
హ్మ్.
శనిగ్రహ ప్రభావం వల్ల ఈ కాలంలో కలియుగంలో అంత ఈఎంఐల యుగం నడుస్తుంది.
అవును.
అన్ని వాయిదాల మీద ఈఎంఐల మీద నడుస్తుంది. ఆ ఈఎంఐల కారకుడు శనిగ్రహం.
ఓకే.
ఆ ఈఎంఐ శని అనుకు అనుకూలుడైతే ఈఎంఐలు క్లియర్ అయిపోతాయి.
ఓకే.
శని ప్రతికూలం అయితే ఈఎంఐలు క్లియర్ కావు.
ఆ!
అప్పుడు వీళ్ళు రుణగ్రస్తులు అయిపోతారు.
ఓకే. ఓకే.
అట్లాగే సడన్గా ఎవరికైనా ఆర్థిక బాధలు, రుణాలు రుణాల్లోకి కూరుకుపోవడానికి కారకుడు కుజుడు అనమాట. కుజుడు అనుకూలమైతే రుణగ్రస్తులు కారు, కుజుడు ప్రత్యేకమైన వాడు ఈ రుణాల్లోకి కూరుకుపోతారు. అటువంటి వాడికి రుణ రుణ విమోచక పాశుపతం అనేది చేస్తాం.
హ్మ్. రైట్. ఇప్పుడు ఈ అద్భుతంగా ఉంది గురుగారు, బాగా నచ్చింది మాకు ఇది. ఈ పాశుపతాల నిర్వహణ అనేది ఎక్కడ చేస్తున్నారు, ఎప్పుడు చేస్తారు, ఎట్లా మా ప్రేక్షకులు దీనిలో ఎలా ఎన్రోల్ చేసుకోవాలి?
మీ మనకు వారి గోత్రనామాలు మనకు పంపిస్తే ప్రతి సోమవారం సాయంత్రం ప్రదోష సమయంలో ఆ ఆలయంలో హోమాలు నడిపి నిర్వహిస్తాము.
హ్మ్. ఓకే. ఆ!
ఈ అప్పుడు ఈ గోత్రనామాలు చదివి సంకల్పం అంతా రికార్డ్ చేసి వారికి పంపిస్తాము.
ఓకే.
ఉభయదాతలుగా వచ్చి కూర్చుని తలుచుకునే వారు అక్కడ కూర్చోవచ్చు.
ప్రసాదాలు ఏమైనా ఉంటాయి దీంట్లో?
ప్రసాదాలు కూడా తర్వాత వన్ వీక్లో మనం వారికి పంపించవచ్చు.
ఓకే. ఓకే. సో ప్రేక్షకులారా చూశారు కదా, ఈ ప ఈ పదకొండు పాశుపతాలు సర్వ పాశుపతాలు అంటారు. ఈ హోమాల్లో మీ సమస్య చెప్పి మన కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సమస్య చెప్పి మీ గోత్రనామాలు కనుక ఖచ్చితంగా ఇవ్వాలి. మీ గోత్రనామాలు ఖచ్చితంగా ఇస్తే ఎ- ఎన్రోల్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీ ఇంటికే ప్రసాదాలు పంపిస్తారు. అలాగే ఆ యాగాన్ని, హోమాన్ని వీడియో తీసి ఆ వీడియో క్లిప్ మీ గోత్రనామాలు పంపించడానికి రుజువుగా వీడియో క్లిప్ కూడా పంపిస్తారు. అంతే కదా గురుగారు?
అవును,
Right, super. అయితే గురుగారు, ఇప్పుడు మీరు చెప్పిన ఈ సర్వపాశుపత పాత మీరు చెప్పిన ఈ సర్వ పాశుపతాల్లో అత్యంత శక్తివంతమైనవి ఏవి? అన్ని శక్తివంతమైనవేనా లేదంటే ఆ,
అన్ని శక్తివంతమైనవే. కామనా పాశుపతం అనేది అన్ని కోరికలు తీర్చుతుంది.
వావ్. ఆ, ఆ,
శుభకామనా పాశుపతం, మనం కోరుకునే న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన ఏ కోరికనైనా తీర్చేది ఇది శుభకామనా పాశుపతం.
ఆ, ఓకే
ఆ కామనా పాశుపతం చేసుకుంటే అన్ని కోరికలు సిద్ధిస్తాయి.
ఓకే. ఈ మన కోర్టు కేసులు, సంతానలేమి, శత్రు బాధలు, వీటికి ఏమన్నా ఉన్నాయా?
శత్రు నివారణ పాశుపతం ఉన్నది, సంతాన పాశుపతం ఉన్నది, భూ వివాదాలకు భూ పాశుపతం ఉన్నది.
ఆ, ఆ, ఆ,
నూట అరవై రెండు పాశుపతాలు ఉన్నాయి.
అబ్బబ్బా.
అవన్నీ ఒక్కొక్క రుద్రానువాకంతో చేస్తూ ఉంటారు.
ఆ,
వాటికి ప్రత్యేక హవిస్సులు, ప్రత్యేక ద్రవ్యాలు, ప్రత్యేక మంత్రాలు ఉంటాయి.
ఉమ్.
వాటితోటి పాశుపతాలన్నీ చేస్తారు.
సరే, కష్టాలున్న వాళ్ళ సంగతి ఇలా ఉంది. ఏ కష్టం లేదు, అంతా బాగుంది, ఆ, అయినా సరే చేయించుకోవచ్చా ఈ పాశుపతాలు?
కోరికలు ఉంటాయి కదా, ప్రతి వాళ్ళకి అభీష్టాలు ఉంటాయి.
ఆ, అచ్చా.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభీష్టాలు అని ఉంటాయి అన్నమాట.
ఆ, ఆహా,
ఆయువు ఆరోగ్యం అన్న అన్ని ఐశ్వర్యం అన్నీ ఉంటాయి.
ఆ,
కానీ అభీష్టం కూడా తీరాలన్నమాట.
అచ్చా.
ఒక ఆయనకి వంద కోట్లు ఉన్నాయి, ఆయనకి ఎమ్మెల్యే అవ్వాలని కోరిక,
<laughs> ఓకే, రైట్.
అభీష్టం అంటారు.
ఆ,
అభీష్టం సిద్ధించకపోతే ఆయనకి ఏముంటుంది?
ఆ,
అట్లాగే ఇంకొక ఆయనకి ఏడు యూఎస్ వెళ్ళాలని కోరిక, అది అభీష్టం.
అవును.
లేదా ఇంకొకటి ఏదో సాధించాలని కోరిక, అభీష్ట సిద్ధి అంటారు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభీష్ట సిద్ధికి కూడా వారికి జన్మజాతకం పరిశీలించి వారికి అభీష్ట సిద్ధి ఉందంటే, కొంచెం అటు ఇటులో ఉందంటే దానికోసం మనం ప్రయత్నం చేసి దాన్ని లభింపజేయవచ్చు.
ఉమ్. ఓహో, ఇట్లాంటి ఆ, అభిష్టాలు.
అటువంటి
రైట్. రాబోయే కష్టాలకు షీల్డ్ లాగా, అంటే కష్టం రాకుండా ఉండేలాగా ఏమైనా చేసుకోవచ్చా హోమాలు?
ఇప్పుడు మనం చేయించేవన్నీ అటువంటివే అన్నమాట. ఎవరైనా వారి జన్మ జన్మలో కనీసం ఒకసారైనా హోమం చేయించుకోవాలి.
అచ్చా.
నక్షత్ర వారి జన్మ జన్మదినం రోజున, లేకపోతే పెళ్ళిళ్ళ రోజున ఎప్పుడైనా సరే ఒక నక్షత్ర హోమం చేయించుకుంటే వారికి నక్షత్ర జనిత హోమాల నుంచి పరిహారం లభిస్తుంటుంది అన్నమాట.
ఆ, ఓకే.
సో అలా చేయించుకున్న వారికి ఉంటుంది. ఈ ఈ రకంగా చెప్పాలంటే ఈ పూజ ఇవన్నీ ఏంటంటే ఇవి ఇమ్యూనిటీ అన్నమాట, spiritual ఇమ్యూనిటీ.
ఆ, ఎస్.
మనం పిల్లలు పుట్టినప్పుడు వెంటనే ప్రతి ఫస్ట్ మంత్లోనే వారికి టీకాలు వేయిస్తాం, వ్యాక్సిన్ చేస్తుంటాం, బీసీజీ ఈసీజీ అన్నీ చేస్తూ ఉంటాం.
అవును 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 అవును.
అవేంటి, వారికి ఏ రకమైన రోగాలు రాకుండా ఉండాలని వాటి నుంచి రక్ష.
ఓకే.
అలాగే spiritual ఇమ్యూనిటీ, మనకి ఈ రకంగా మనకు అవతం కాని సమస్యలు రాకుండా ఉండటానికి ఇమ్యూనిటీ ఇచ్చేవి ఈ పూజలు అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ పూజలు, హోమాలు ఇటువంటివి చేయించుకుంటే వారికి ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి.
ఓకే. ఓకే.
వారికి అందుకు వారి జన్మజాతకం పరిశీలించుకుని దాని ప్రకారం ఏ సమస్యలు రావచ్చు, అవి ఎప్పుడు రావచ్చు, దానికి ఏం చేయాలి అనే దానికి పరిశీలింపజేసి చేసుకుంటే ఉంటుంది.
ఆ, ఉమ్.
దాని ప్రకారం అందరూ చేసుకుంటే వారికి లభ్యం.
మంచిది. రైట్.
ఏం చేయించుకుంటాంలే, అది ఎవరు చూడవచ్చారు ఏమోలే అని అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు జరిగేదంతా ఒకటే, break down maintenance and preventive maintenance అని రెండు ఉంటాయి. మన కారు కొనుక్కున్నాం, వాడు టూ మంత్స్ త్రీ మంత్స్కి మన పీరియాడికల్ మెయింటెనెన్స్ రమ్మంటాడు, ఏ ప్రాబ్లం రాదు.
అవును
కొన్నాళ్ళకి విసుగు వస్తే ఏం లేదు ఉట్టినే వాడికి డబ్బులు ఇచ్చేస్తున్నాం మానేస్తాం.
అనుకుంటాం.
తర్వాత ఎప్పుడు బ్రేక్ డౌన్ అవుతుంది.
అవును.
బ్రేక్ డౌన్ అనేది ఇవి రెండు అటువంటివే.
Wow, super.
Preventive maintenance అంటే రోజు భగవంతుని అర్చించడం, నెలకొక్కసారికైనా గుడికి వెళ్ళటం, వీలైనప్పుడల్లా ఒక హోమం అయినా చేయించుకోవటం, ఒక దానాలు చేయటం.
అవును.
అవి లేనప్పుడు ఏం జరుగుద్ది? బ్రేక్ డౌన్ అవుతుంది, యాక్సిడెంట్ అవుతుంది, సడన్గా ప్రాబ్లం వస్తుంది, ఉద్యోగం పోతుంది, ఏదో సమస్యలు కూరుకుపోతారు.
బ్రేక్ డౌన్ అవుతుంది. అవును.
అప్పుడు దానికంతా పది రెట్లు కట్టాల్సి వస్తుంది.
కరెక్ట్.
అందుకోసం సో ఈ రెండు మన జీవితాల్లో ఉన్నవే. ముందు చూసుకుని నివారణ, పరిహారం రెండు.
పరిహారం.
మన ధర్మంగా గవర్నమెంట్ కట్టే ట్యాక్స్ దాన్ని ఎగ్గొడితే మనకు పడేది ఫైన్. అట్లాగే భగవంతుడి పట్ల మనం శ్రద్ధగా అర్పిస్తే అది పుణ్యం, లేదా అది మన పాప రూపంలో బాధించి ఈ రకంగా బాధలు పెడుతుంది.
రైట్. మా ప్రేక్షకులు ఎంత ఇవ్వాలి గురుగారు ఈ హోమంలో పాల్గొనాలంటే?
మీరు చెప్పండి, ఇది అందరికీ అనుకూలంగానే మనం చేయిద్దాము.
రైట్. ఎందుకంటే ఖర్చు బాగా అవుతుంది కదా ఈ హోమానికి. నాకు తెలిసి ప్రతి హోమానికి లక్ష రెండు లక్షల దాకా ఖర్చు అవుతుంది.
హోమానికి ఖర్చులు ఎక్కువ అవుతాయి అవుతుంది.
కాకపోతే
ఉభయదాతలుగా ఉన్నవారు కొంత ఎక్కువ కూర్చోవచ్చు, మిగతా వారు సామాన్యులు కూడా అందుబాటులో ఉండేలాగా ఒక రెండు వేల నూట పదహారులు మాత్రం మనం తీసుకుని మనం అందరికీ చేయించవచ్చు.
వేసుకుంటారు ఉండేలాగా. ఓహో, సూపర్ సూపర్. రెండు వేల నూట పదహారులు అంటే బ్రహ్మాండం. కరెక్ట్.
ఎక్కువ మంది
సో రెండు వేల నూట పదహారులతో ఒక రక్షా కవచాన్ని నిర్మించుకోవడం. నేను మనం ప్రత్యక్షంగా ఒక హోమం చేయాలంటే దాదాపు లక్ష నుంచి రెండు లక్షల ఖర్చు అవుతుంది. అది మనం చేసుకోలేం కాబట్టి ఇలా ఈ మన గోత్రనామాల్ని ఆ హోమం సాక్షిగా చెప్పించుకోవడం ద్వారా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఇది చేయడం చాలా ముఖ్యం. అంటే ఖర్చులు ఎన్నో ఉంటూనే ఉంటాయి, మనం ఎన్నో చేస్తూనే ఉంటాం. భగవత్ సేవ కోసం కొంత కేటాయించుకొని చేస్తే కూడా గురుగారు చెప్పినట్టుగా మెయింటెనెన్స్ <laughs> అది సరిగ్గా లేకపోతే బ్రేక్ డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ మంచి స ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో చేసుకోండి. వారు పరమ గురువులు, గొప్ప వ్యక్తి, పండితులు, సుప్రసిద్ధ కళ్యాణవర్మ వంశానికి చెందినవారు కాబట్టి వారికి వాక్శుద్ధి ఉంది. అలాగే వారు చెప్పేది ప్రతిదీ కూడా నిజమవుతుంది. ఈ మధ్య రాజకీయంగా మన ఎన్నికల గురించి చెప్పింది కూడా వారు చెప్పింది అక్షర సత్యంగా మనం చూసాము. అది కూడా మీకు చూపిస్తాను నేను. Thank you గురుగారు. ఇంకా ఫైనల్గా మా ప్రేక్షకులకు ఏమైనా చెప్పేది ఉందా ఈ యాగానికి పాశుపతాల గురించి?
పాశుపతాలు అన్నాయి సర్వశ్రేష్టమైన హోమాలు. ఇవి అందరికీ చేసుకునే హోమాలు, అందరికీ సులభంగా కూడా మనం అందిస్తున్నాము. అందుకోసం వీటిని వారు ఎంత ఎక్కువగా ఉపయోగించుకుంటే వారికి అంత మంచి మనం చేయవచ్చు.
Thank you గురుగారు, thank you అండి. సో చూశారు కదా, ఈ సర్వ పాశుపతాలని ఈ కింద ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసి ఎన్రోల్ చేసుకోండి. అతి తక్కువ ఖర్చుతో లక్షల్లో జరిగే హోమంలో పాల్గొని ఆ యొక్క హోమ ఫలితాన్ని మీరు స్వయంగా అనుభవించవచ్చు. సో అది మన గురువుగారు చెప్పారు కాబట్టి మీరందరూ తప్పకుండా ఎన్రోల్ చేసుకోండి. ఇది ఇవాళ bs talk show. నేను మీ బిఎస్ సైనింగ్ ఆఫ్.